మీ దగ్గర చేయడమే ఎక్కువ, మీరు చెప్పింది నేనెందుకు చెయ్యాలి అంటూ పొగరబోతు సమాధానం చెప్తే వాళ్ళు ఉండనిస్తారా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఈలోపు రవి రానే వస్తాడు. ఏంటన్నయ్య ఏంటి నువ్వనేది అనగానే, అవునరా ఇంతకుముందు జాబ్ ఇచ్చిన వాళ్ళకి నాకున్న క్వాలిఫికేషన్కి మీ దగ్గర పని చేయడమే ఎక్కువ, మీరు చెప్పేవన్నీ చెయ్యాలా అంటూ మాట్లాడాడంట బాబుగారు. అందుకే అందులోంచి జాబ్లోంచి బయటికి గెంటేశారు అని చెప్పనేసరికి అంత పొగరుగా మాట్లాడితే ఎందుకు ఉండనిస్తారు, గెంటేస్తారు కదా అంటూ ఇంకా మాట్లాడేసరికి ఒక్కసారిగా ఏంటి ఆయన కష్టపడి జాబ్ కోసం వెతుక్కుని వెతుక్కుని వచ్చారు, ఆయన్ని రెస్ట్ తీసుకొనివ్వరా, ఎందుకు ఇలా మాటలతో సూటిపాటలతో బాధ పెడతారు, ఆయన మాత్రం కావాలని చేశారా ఏంటి అని చెప్పనేసరికి మేమేమన్నాం రోహిణి, అక్కడ జరిగిందే కదా చెప్పాము, ఇందులో మా తప్పేముంది, అయినా నన్నే నన్నే తప్పు చేస్తున్నట్టు మాట్లాడతావేంటి అని చెప్పి ఇంకా రోహిణిని శృతి అంటుంది. అది కాదు శృతి, నువ్వైనా అర్థం చేసుకోవాలి కదా అని చెప్పాను కానీ మేము అర్థం చేసుకున్నాం, అర్థం చేసుకోవాల్సిన వాళ్ళు చేసుకోవట్లేదంతే, మాకేం తెలుసు జాబ్ గురించి దాని గురించి దీని గురించి అని చెప్పనేసరికి ఏంట్రా బాలు ఏంటిదంతా, నోరు మూసుకుని ఊరుకోలేవా, ఎందుకు నువ్వు పదే పదే మనోజ్ విషయంలో కలగ చేసుకుంటావు, వాడి గురించి పట్టించుకోవద్దు అంటూ మాట్లాడేసరికి ఏంటత్తయ్య ఏంటి మీరు మాట్లాడేది, నా భర్త వాళ్ళ అన్నయ్య గురించి పట్టించుకోకూడదా, మరి ఎన్ని రోజులు వాళ్ళు మా గురించి పట్టించుకోవచ్చా, మా ఆయనకి ఎక్కడా పని లేకపోతే ఏదో చెప్పారు కదా అని చెప్పాను కానీ అమ్మా మీనా నువ్వు కూడా ఏంటమ్మా అని చెప్పాను కానీ చూడండి మావయ్య గారు, మా ఆయన్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా, మా ఆయన ఏం తప్పు చేశారని ఏ రోజు కూడా ఖాళీగా కూర్చున్నది లేదు, ఒంట్లో బాగోకపోయినా కానీ ట్రిప్స్కి వెళ్ళాలి, అది చెయ్యాలి ఇది చెయ్యాలి అని ఆరాట పడుతూనే ఉంటారు. మీరు ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు ఇప్పి కారు విడిపించారంట కదా, అందుకోసం ఇంటి కోసమని డబ్బులు పక్కన పెడుతున్నారు. మా ఆయన ఏ డబ్బుల్ని వృధాగా ఖర్చు పెట్టరు మామయ్య గారు, రూపాయి రూపాయి ఆచితూచి ఖర్చు పెడతారు అంతే తప్ప పల్లీలకి బఠానీలకి టీలకి సమోసాలకి ఖర్చు పెట్టే మనిషి కాదు అని చెప్పనేసరికి ఏ మీనా ఏం వాగుతున్నావే అని చెప్పనేసరికి ఏంటత్తయ్య ఏం వాగడం ఏంటి అని చెప్పాను కానీ అవును నీ మొగుడు చదువు సంచా లేనివాడే, వాడికి ఏమీ తెలీదు, ఏదైనా చిన్న పాయింట్ ఉంటే చాలు దాన్ని పట్టుకుని సాగలాగుతాడు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియని బుద్ధిహీనుడు, వాడికి చదువుంటే ఎప్పుడో బాగుపడుండేవాడు, వాడికి చదువులేకే ఎలా కార్ల డ్రైవర్లు అంటూ తిరుగుతూ ఉన్నాడు అని చెప్పనేసరికి ఏ ప్రభా నోరు మూసే అనగానే నేనెందుకు నోరు మూయాలండి, అది నిజమే కదా, వాడికి చదువు సంధ్య లేదు అందుకే కారు డ్రైవింగ్ చేసుకుంటున్నాడు, అయినా జైలుకి వచ్చిన జైలుకి వెళ్ళి వచ్చిన వాడికి ఎంతకు మించి ఏముంటుంది అని చెప్పాను కానీ జైలేంటాంటీ, బాలు జైలుకి వెళ్ళి రావడం ఏంటి అని చెప్పాను కానీ అదో పెద్ద కథమ్మా అని చెప్పనేసరికి ఏంటంటీ ఏంటా కదా అని చెప్పాను కానీ వెంటనే సత్యం చంప చెల్లు మనిపిస్తాడు. చెప్పు ప్రభా, నీ పెద్ద కొడుకుని చంపేసి బాలు జైలుకి వెళ్ళాడని చెప్తావా? ఆ మాటకొస్తే నీ పెద్ద కొడుకుని చంపింది బాలు అని నువ్వెందుకు అనుకుంటున్నావు? ఎవరు చెప్తే అనుకుంటున్నావు? ఈ మనోజ్ గాడు చెప్తేనే కదా. ఈ మనోజ్ గాడు ఎలా అంటాడో నీకు తెలుసా? వాడు ఎన్ని అబద్ధాలు చెప్తాడో నీకు తెలుసా అంటూ మాట్లాడేసరికి నాన్న ఇప్పుడు అవన్నీ ఎందుకు, జరిగిందేదో జరిగిపోయింది కదా, వదిలేసే నాన్న అని చెప్పనేసరికి చూసారా చూసారా తప్పు చేశాడు కాబట్టే కదా వదిలేసేయండి నాన్న అంటూ అడుగుతున్నాడు. అవును చెప్తాను శృతి, ఇప్పుడు చెప్తాను. నా పెద్ద కొడుకుని నీళ్ళల్లోకి తోసి చంపేశాడు మనోజ్ కంటే పెద్దవాడిని అనేసరికి ప్రభావతి చెంప మళ్ళీ పగలగొడతాడు. నోరు మూసుకుని ఉండమని చెప్పాను. అదెప్పుడో చిన్నప్పుడు జరిగిపోయిన విషయం, అది ఇప్పుడు ఇంటి కోడలికి తెలియవల్ తెలియవలసిన అవసరం ఏముంది? వాడు తప్పు చేశాడో లేదో నాకు తెలుసు అనగానే తప్పు చేశాడు మనోజ్ చెప్పాడు అనగానే వీడా అంటూ మనోజ్ చెంప చెల్లు మనిపిస్తాడు సత్యం. చెప్పరా, మీ అన్నయ్యని నీళ్ళల్లోకి తోసేసింది ఎవర్రా, బాలువా నువ్వా అని చెప్పనేసరికి అదేంటది వీడినంటారేంటి అనగానే నోరు మూసే ప్రభ, అసలు జరిగిందేంటో తెలిస్తే నీ గుండెలు పగిలేలా ఏడుస్తావు. ఇన్ని సంవత్సరాల నుంచి బాలుని దూరం పెట్టినందుకు కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తావు అని చెప్పనేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నారు అనగానే నిజం మాట్లాడుతున్నాను, నీళ్ళల్లోకి తోసేసింది బాలు కాదు మనోజు. అన్నయ్యలంటే అంత ప్రేమ ఉన్నవాడు నీళ్ళల్లోకి ఎందుకు తోసేస్తాడనుకున్నావు? వాడిని జైలుకి పంపించిన రోజే నేను వాడి దగ్గరికి వెళ్ళి అడిగాను, అన్నయ్యని ఎందుకు చంపావురా అంటే నేనెందుకు చంపుతాను నాన్న, అన్నయ్యలంటే నాకు అంత ప్రేమని తెలుసు, తెలిసి తెలిసి అన్నయ్యకి నేను ఎలా ప్రమాదం తలపెడతాను? మనోజ్ అన్నయ్యే నీళ్ళల్లోకి తోసేశాడు. అదే విషయం అక్కడ చెప్దాము అనుకుంటే మనోజ్ అన్నయ్య అబద్ధమాడాడు. అమ్మకు నేను ఎలాగా ఇష్టం లేదు కదా, మనోజ్ అన్నయ్య అంటేనే కదా ఇష్టం. ఇప్పుడు మనోజ్ అన్నయ్యను కూడా అమ్మ అసహించుకుంటే పిల్లల మీదే అసహ్యం కలుగుతుంది. అందుకోసమనే నేను ఇంకా ఎలాగా అమ్మకి ఇష్టం లేని కొడుకునే కాబట్టి నేను అమ్మకు దూరంగా ఉండగలను అంటూ వాడు నా దగ్గర మాట తీసుకున్నాడు. మాట తీసుకోవడం వల్ల ఇప్పటి వరకు నేను నిజాన్ని బయట పెట్టలేదు. నువ్వు ఎన్నోసార్లు అవమానించావు, హేళన చేసావు, బాలుని నీచంగా మాట్లాడావు, అయినా ఎప్పుడు కూడా వాడు బయట పెట్టలేదు. వాడు చదువుకోలేదా? అవును మరి వాడు ఎలా చదువుకుంటాడు? వాడి చదువుని వీడికి దానం చేశాడు కదా. వీడు జైలుకి వెళ్ళి కూర్చోవలసింది పోయి వాడు వెళ్ళి కూర్చున్నాడు కదా. వీడు వెళ్ళుంటే అప్పుడు తెలుసుండేది చదువు అంటే ఏంటో, విలువ అంటే ఏంటో. వాడు చదువుకున్నవాడే, చదువుకున్నాడు చదువుకున్నాడు కాబట్టే నాన్నకు ఎలాంటి విలువ తగ్గకూడదనే ప్రతి క్షణం ఆరాటపడతాడు. అంతే తప్ప అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఇంట్లోంచి వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో హాస్పిటల్లో పెట్టే కొడుకు కాదు బాలు. నాకు ఎవరిష్టం ఉన్నా లేకపోయినా బాలు అంటే అంత ఎందుకు ఇష్టమో తెలుసా? చిన్నప్పటి నుంచి వాడికి నా ప్రేమ అందలేదు. అయినా కానీ వాడికి నేనంటే చాలా ఇష్టం. ప్రభావతి, నీతో ఒక్కసారైనా బాలు ఎందుకు గొడవ పడతాడో తెలుసా? హా వంకనైనా నీతో మాట్లాడడం కోసం. ఇప్పుడు చెప్పు ప్రభా, తప్పు చేసింది ఎవరు? మోసాలు చేసింది ఎవరు? హత్యలు చేసింది ఎవరు? ఎవరు జైలుకి వెళ్తే ఎవరు వెళ్లాల్సి వచ్చేది చెప్పు ప్రభా అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటిదంతా అంటూ మనోజ్ని కళ్ళల్లో నీళ్లతో అడుగుతుంది ప్రభావతి. అది అమ్మా నాన్న అని చెప్పనేసరికి మీ నాన్న ఎప్పుడూ నాకు అబద్ధం చెప్పరురా. నేను మీ నాన్నను మోసం చేశానేమో కానీ మీ నాన్న నన్ను ఎప్పుడూ మోసం చేయలేదు. ఆయన నోటంట ఏదైనా ఒక విషయం వచ్చిందంటే అది నూటికి నూరు శాతం నిజమే అయ్యుంటుంది. అబద్ధాన్ని పలికే నోరు కాదురది. పేరులోనే కాదు, ఆయన ప్రవక్తల్లో కూడా సత్యహరిశ్చంద్రులు లాంటి వారు. అలాంటిది ఆయన నీ విషయంలో ఎందుకు అబద్ధం చెప్తారా? నిజం చెప్పు అని చెప్పనేసరికి, అవునమ్మా, అన్నయ్య నే ఈత నేర్చుకున్నాడు కదా అని నేనే అన్నయ్యని నీళ్ళల్లోకి తోశాను. కానీ ప్రమాదవశాత్తు అన్నయ్య కొట్టుకుని వెళ్ళిపోయాడు. బాలు కాపాడడానికి ఎంతగానో ప్రయత్నించాడు, కానీ బాలు వల్ల కాలేదు. ఆ సమయంలో నువ్వు కోపంలో ఉన్నావు, ఏం చేస్తావేమోనన్న భయంతో బాలు మీదకి ఆ నేరాన్ని నెట్టేశాను అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా రోహిణి, శృతి, రవి అందరూ కూడా షాక్ అయిపోతారు. అలా చూస్తూ ఉండిపోతారు. ప్రభావతి ఇంకా నుంచున్న చోటే అలా కుప్పకూలిపోయేసరికి ఆంటీ ఆంటీ అంటూ ఇంకా ఇటు రోహిణి, శృతి దగ్గరికి వెళ్తారు. అత్తయ్య అంటూ మీనా కూడా పిలిచేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక కళ్ళు అలా తెరుస్తుంది. ఇదిగోండి అత్తయ్య మంచినీళ్ళు తాగండి అంటూ మంచినీళ్ళు తీసుకొచ్చిస్తుంది మీనా. అమ్మ మీనా అని చెప్పనేసరికి మీకేం కాలేదు అత్తయ్య, బాగానే ఉన్నారు అని చెప్పను కానీ వెంటనే మనోజ్ చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా మనోజ్ షాక్ అవుతాడు. అమ్మ నేనేం చేశాను అనగానే ఇంకా చాలు, నువ్వు చేసింది చాలు, నేను విన్నది చాలు. మీ అన్నయ్యని నువ్వే చంపి ఇన్ని సంవత్సరాలుగా బాలు మీద కక్ష పెంచుకోనేటట్టుగా చేస్తావా? బాలుకి ఎలాగా చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ అందలేదు. పోనీ ఇక్కడికి వచ్చిన తర్వాతైనా వాణ్ణి ప్రేమగా చూసుకుందామంటే నువ్వు నా ఒంట్లో నా ఒంట్లో మొలవేసిన అనుమానపు బీజం, అలాగే వాడంటే అసహ్యం కలగడంతో అప్పటి నుంచి వాడి మీద అసహ్యం పెంచుకున్నానే తప్ప నేను ఏమీ చేయలేకపోయాను. ఈరోజు ఈరోజు నిజం తెలిసాక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కుమిలి కుమిలి వేడుస్తున్నాను. నన్ను క్షమించు బాలు అంటూ కాళ్ళు పట్టుకోబోయేసరికి, అమ్మా నువ్వు నాకు జన్మనిచ్చావు, నేను నీ కాళ్ళు పట్టుకోవాలి కానీ నువ్వు నా కాళ్ళు పట్టుకోకూడదని కానీ లేదురా బాలు, నువ్వు ఎంత సహాయం చేశావో అనేది వీళ్ళకి చెప్పాను. నిజంగా నువ్వు తప్పు చేయలేదురా బాలు, నువ్వు నిజాన్ని దాచిపెట్టావు. ఈరోజు కాకపోతే రేపైనా ప్రభావతమ్మకు నిజం తెలియాలి. నిజం తెలిస్తేనే కదా ప్రభావతికి నీ మీదున్న కోపం తగ్గి ప్రేమ పుట్టుకొస్తుంది. మనోజ్ లాంటి వాడిని గుడ్డిగా నమ్మడం మానేస్తుంది అంటూ ఇంకా సత్యం చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ కూడా అలా స్టన్ అయిపోతారు. మనోజ్ ఎలాంటి వాడా, ఇంత దుర్మార్గుడా అని అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.